హాయ్ అండి అందరికీ, welcome to the our channel. Cake ఇది బేకరీలోనే దొరుకుతుంది. మన వల్ల కాదు అనుకునే వాళ్ళకి నేను చెయ్యగలను అనుకొని సాధించగలము అని చెప్పడానికి వీడియో తీశానండి. ఎందుకంటే నాకు కేక్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఈ మధ్యలో నేను ఒక న్యూస్లో చూశాను, బేకరీలో కేక్ తిని ఒక బాబు చనిపోయాడని. అలాగే రెండు మూడు వీడియోలు చూశాను, నాకు చాలా భయం వేసింది. ఇదేంటి బేకరీలో కూడా కల్తీ కలుస్తుందా అని చెప్పి, పాయిజన్ కలిసిందని అన్నారండి. నాకు అది విన్నప్పుడు చాలా బాధేసింది. అండ్ మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు ఇంట్లో అనిపించిందండి. అయితే యూట్యూబ్లోనే చూశానండి నేను, నిజంగా యూట్యూబ్లో చూసే నేను ట్రై చేశాను. ఎంతోమందికి తెలియకపోవచ్చు, అందుకే నేను ఈ వీడియో తీస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను సూజీ రవ్వతో చేస్తున్నా. ఫస్ట్ డైరెక్ట్ మనము మామూలుగా క్రీమ్ కేక్స్ చేయలేము కదా, అందుకే నేను స్పాంజీ కేక్ లాగా చేస్తున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ, అండ్ సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ తెలుసు కదండి, అది ఉప్మా రవ్వ ఒక cup and cup sugar mixing చేశానండి. రెండు మిక్స్ చేసేసి ఇంకా కొంచెం పెరుగు, కొంచెం పాలు మిక్స్ చేసి బాగా ఈ దీ దీనిలాగా రావాలండి. తర్వాత నేను ఫ్లేవర్ కోసం కలరు చాక్లెట్ కలర్ రావాలి కదా, అందుకే బిస్కెట్స్ తీసుకున్నాను. క్రీమ్ బిస్కెట్స్ ఒక ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. అవి వాటర్లో నానబెట్టుకొని, అండ్ కాఫీ పౌడర్ కూడా, ఈ రెండు కలర్ కో కలర్ కోసం అండి. ఇవి బాగా మిక్స్ చేసి ఇంకా కొంచెం ఈనో కూడా వేసాను, బేకింగ్ సోడా ఇవి వేసి చేశాను. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను మళ్ళీ గిన్నె కూడా నా దగ్గర ఏం లేవు, పెద్ద పెద్ద గిన్నెలు. వాళ్ళేమో గిన్నెలో చూపించారు, మన ఉంటాయి కదా ఈ పాత్రలు మందం గల్ల, దాంట్లో చూస్తే నేను ఒక ఐడియా చేశాను. ఏంటంటే కుక్కర్లో పెడదాం, కుక్కర్లో కొంచెం ఆయిల్ అన్న బటర్ అన్న అప్లై చేసి, నేనైతే బటర్ అప్లై చేశాను. బటర్ అప్లై చేసేసి మొత్తం పొడిపిండితో దాన్ని కొంచెం అటు ఇటు అతక్కుండా ఉండాలి కదా, మళ్ళీ మనకు ఫ్రీగా రావాలని ఇలా పొడిపిండితో మైదాతో మొత్తం చేసేసాను. తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసుకున్న పిండినంతా దాంట్లో పోసేసుకున్నానండి. తర్వాత ఇంకో మందం గిన్నె పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టి అది బాగా వేడెక్కినాక మళ్ళీ సిమ్లో పెట్టి కుక్కర్ని దాంట్లో పెట్టేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు తింటారా తినరా, వస్తుందా రాదా అని ఒక ఆలోచన అవుతుందండి. తర్వాత బాగా వచ్చింది.
ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసి గిన్నెలన్నీ కడిగేసాను. దానికి పడ్డ గిన్నెలు మామూలు కాదు. పైన నేను కొంచెం జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా వేసుకున్నానండి. చేసి గిన్నెలన్నీ దానికి పడ్డాయి అనమాట. కడిగేసుకున్నాను నీట్గా. ఇంకా ఇలా వచ్చింది. ఫస్ట్ నైఫ్తో కొంచెం దాని లోపల కుచ్చి చూశాను. పిండి వస్తే మనకి ఉడకనట్టు, పిండి రాకపోతే కుక్ అయిపోయినట్టే అండి. నాకైతే ఫుల్గా అయిపోయిందిలే అని ఒక టెన్ మినిట్స్ పక్క పెట్టానండి. కొంచెం నైఫ్తో ఇట్లా అనేసి ప్లేట్ మీద తీసుకున్నాను. నిజంగా రౌండ్గా భలే వచ్చిందండి, కొంచెం కూడా మాడలేదు. నేను కలర్ వేసాను కదా, ఆ కలర్ అలాగే వచ్చిందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అన్నీ చేస్తాను, బట్ ఈ కేకు నా వల్ల అవుతుందా అని అనుకున్నానండి. నేనైతే బర్త్డే లాగా హ్యాపీ బర్త్డే అనుకుంటా కట్ చేసేసాను. నా బర్త్డేకి తప్పకుండా నేనే చేసుకోగలుగుతాను ఒక నమ్మకం అయితే వచ్చింది. అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా వీటి డెకరేషన్స్ అన్నీ ఆర్డర్ చేశాను. అవి కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఎందుకంటే ఇంకా అవసరమా, మనమే చేసేసుకుంటే అయిపోతుంది కదా అనిపించింది. చాలా టేస్టీగా ఉంది. ఆ సగం మా హస్బెండే తిన్నారు, మా మరిది తిన్నాడు, నేను తిన్నాను. ఇంకా మా మరిది అయితే సూపర్ ఉంది వదిన, భలే చేసావు అని అన్నాడు. మా అత్తమ్మేమో తినదు. ఆమె ఏంటంటే బేకరీలో తింటది, తెలుసు కదా, మన ఇంట్లో చేసిన ఆమెకు హెల్దీ ఫుడ్ నచ్చదనమాట. బయటిది వాడు అది ఇది చేసింది అయితే నచ్చుతుంది. ఆమెకు తెలియదంట పాలు పెరుగు ఇవి వేస్తారని. నేను తినను, నాకు వద్దు, ఇవి వేసి చేసింది అందుకే తిననని ఇక్కడ చెప్తుంది. అవి వేయకుండా ఏ వీడియోలో లేదత్తమ్మ, నేను మొత్తం వెతికాను అని నీకు తెలీదు, బేకరీలో కూడా ఇలానే చేస్తారు, ఇంతకన్నా దారుణంగా చేస్తారంటే ఇంకా ఆమె అంటుంది మాకు వద్దులే నేను తిననులే అంటే మేము ఇంట్లోనే చేసుకుంటాం, అయితే తెచ్చుకోమంటే పర్లేదు నేను మానేస్తాను, నేను పాలు పెరుగు ఇవి వేసినవి అయితే తినను అంటది.
వీటికైతే.
మరి టీ ఎందుకు తాగుతున్నావు అంటే తాగుతా అని అంటుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్, ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తుంది. Bye bye.